విని నీకు విషయం తెలుసా మన బాటలీ లెక్చరర్ కి క్లాస్ లో కవితకి చాలా కెమిస్ట్రీ జరుగుతుందంట అవునా వాళ్ళిద్దరు చాలా కనిపిస్తారు అమాయకుల్లా కనిపించే వాళ్ళేనే కొంప ముంచేది ఈ రోజంతా మూడిగా ఉన్నావంటే నిన్నెప్పుడు అలా చూడలేదు ఏదైనా ప్రాబ్లమా అమ్మాయిని ప్రాబ్లమా ఏదైనా విశేషమా అడగకూడదేషమా ఇది విశేషమే కదే ఇలాంటప్పుడే చాలా కేర్ఫుల్గా ఉండాలి హెల్ప్ఫుల్గా కాదే కేర్ ఫ్రీగా ఉండాలి రావే మీరు వెళ్ళండి మా నాన్న వస్తారు నాకు ఉదయం నుంచి చాలా నీరసంగా ఉంది బాయ్ అవునా సర్లే జాగ్రత్త బాయ్

ఏంటమ్మా ఏంటమ్మా వచ్చి గంట అవుతోంది ఆ ఏం తినలేదు తాగలేదు కనీసం ఫ్రెష్ కూడా అవలేదు మజ్జి తీసుకురానా మజ్జి తాతావా ఉండు మజ్జి తీసుకొస్తాను హలో అన్వేష్ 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 ఎవరే క్లాస్మేటే జస్ట్ ఫ్రెండ్ అంతే నీ ఆతృత నేను గమనించని నాకు తెలిసిపోయిందిలే నువ్వు ప్రేమలో పడిపోయావు ఇంతకీ ఈ నెంబర్ ఏంటి ఇది నా నెంబరే కొత్తగా తీసుకున్నాను నీలో చాలా మార్పు వచ్చింది విని ఇంతకు ముందులా హుషారుగా మాట్లాడట్లేదు సర్లే నువ్వేదో కాల్ గురించి వెయిట్ చేస్తున్నట్టున్నావు ఆ కాల్ మాట్లాడాక నాకు కాల్ చెయ్యి బాయ్ అమ్మా ఈ వద్దమ్మా ఏంటి వద్దమ్మా వచ్చి గంట అవుతోంది నీరసంగా ఉన్నావు ఏంటి అక్కడ పెట్టేస్తున్నావు ఏమైంది నీకు ఏమైందిరా అయ్యో ఒళ్ళంతా వేడిగా ఉంది అయ్యో వాంతొస్తే ఎవరైనా ఏడుస్తారా

ఈ మీ నాన్నగారికి తెలిస్తే మేము ఎలా బతికేది మేం బతకమే ప్రేమలో పడి కాల్ చేరని చెప్తావా ముదర ఇంతకన్నా మాకు కొంచెం విషమిచ్చి మేము చనిపోయిన తర్వాత ఈ నాలుగు గోడలకు నీ చెప్పు మా కూతుంది కాదు మాకు ఏ సంబంధం లేదు మీద ఈ మాత్రం వేసుకుని ఆ దరిద్రాన్ని పోగొట్టుకోవే నీకేం చెప్పేది నాన్నగారు వచ్చే టైం అవుతుంది ఆయన తెలిస్తే ఇంట్లో నాలుగు టమాటర్ అమ్మాయి రోజు స్కూల్ నుంచి లేట్గా వస్తా ఎందుకురా లెక్కల్లో వీక్ గా ఉన్న వాళ్ళకి లెక్కలు మాస్టర్ స్పెషల్ క్లాస్ తీసుకుంటాను లెక్కలు కూడా లెక్కలు కాదురా లెక్కలు తప్పకుండా ఉంటే చాలు హలో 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 ఏమైంది నేను అన్వేష అనే అతన్ని ప్రేమించాను ఇప్పుడు నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది నాకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది అనుకోలేదు ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు just say